కడప విద్యాలయాలు అసాంఘిక శక్తుల అడ్డాలుగా తయారయ్యాయి. జనాభా పెంచాలనడం మూర్ఖత్వం. డాక్టర్ ఎన్ తులసిరెడ్డి, రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి. రాష్ట్రంలో హైస్కూళ్లు, కాలేజీలు వైకాపా పాలనలో మద్యం షాపులుగా, గంజాయి నిలయాలుగా, డ్రగ్స్ కేంద్రాలుగా, అసాంఘిక శక్తుల అడ్డాగా తయారయ్యాయి. ఆ సంస్కృతి ప్రస్తుతం కూడా కొనసాగుతుందని రాజ్యసభ మాజీ సభ్యులు, ఏపీసీసీ ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసిరెడ్డి ధ్వజమెత్తారు. గురువారం కడపలో జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ కొన్ని చోట్ల విద్యార్థుల అల్లరిని భరించలేక టీచర్లు, ప్రత్యేకించి మహిళా టీచర్లు క్లాసులకు పోవాలంటే భయపడిపోతున్నారన్నారు. డిసెంబర్ 4వ తేదీన అన్నమయ్య జిల్లా రాయచోటిలో కొత్తపల్లి ఉర్దూ జిల్లా పరిషత్ హై స్కూల్లో అల్లరి చేస్తున్నందులకు మందలించినందుకు ఏజాజ్ అనే ఫిజిక్స్ ఉపాధ్యాయుడిని 9వ తరగతికి చెందిన ముగ్గురు విద్యార్థులు దాడి చేసిన కారణంగా ఆ ఉపాధ్యాయుడు చనిపోయారు. ప్రభుత్వం వెంటనే విద్యా వ్యవస్థలో నైతిక విలువల కోసం సంస్కరణలు చేపట్టాలి. ప్రపంచ జనాభా 816 కోట్లు. అందులో 143 కోట్లతో భారతదేశం మొదటి స్థానంలో ఉంది. 141 కోట్లతో చైనా రెండో స్థానంలో, 34 కోట్లతో అమెరికా మూడో స్థానంలో, 28 కోట్లతో ఇండోనేషియా నాలుగో స్థానంలో, 26 కోట్లతో పాకిస్తాన్ ఐదో స్థానంలో ఉన్నాయి. ప్రపంచ జనాభాలో మన దేశ జనాభా 18%. ప్రపంచ విస్తీర్ణంలో మన దేశ విస్తీర్ణం 2.41%. చదరపు కిలోమీటర్కు జనాభా అనగా జనసాంద్రత అమెరికాలో 35 మంది, రష్యాలో 8 మంది, చైనాలో 149 మంది, సౌదీలో 17 మంది కాగా భారత్లో 445 మంది. భారత్లో జనాభా 1951లో 36 కోట్లు, 2001లో 103 కోట్లు, 2011లో 121 కోట్లు కాగా 2024లో 143 కోట్లు. ఉన్న జనాభాకు మౌలిక సదుపాయాలు లేవు. కనీస అవసరాలు తీర్చలేక పోతున్నాం. ప్రపంచ ఆకలి సూచికలో 127 స్థానాల్లో మనది 105వ స్థానం. నిరుద్యోగం విలయ తాండవం చేస్తుంది. అన్ని దేశాలలో, రాష్ట్రాలలో లోకల్, నాన్ లోకల్ సమస్యలున్నాయి. ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరం ఢిల్లీ. 65 సంవత్సరాల పైన ఉన్నవారు మన దేశంలో 6.83% మాత్రమే. ఈ నేపథ్యంలోన సమస్యలు పరిష్కరించకుండా ముగ్గురికి తక్కువ లేకుండా బిడ్డల్ని కనమని ముఖ్యమంత్రి చంద్రబాబు, ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భాగవత పిలుపు ఇవ్వడం మూర్ఖత్వం, విడ్డూరం. తులసిరెడ్డి విరుచుకుపడ్డారు. మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు శ్రీయుతులు అఫ్జల్ ఖాన్, జకరయ్య, సత్తార్, సలావుద్దీన్, మల్లెం విజయభాస్కర్, ప్రసాద్ గౌడ్, మైనుద్దీన్, రఫీక్, సుబ్బారెడ్డి, ఉత్తన్న, వినయ్ తదితరులు పాల్గొన్నారు.
పాపులేషన్ ప్రపంచంలో మొత్తం ప్రపంచ పాపులేషన్ వచ్చేసి జనాభా 816 కోట్లు. లేటెస్ట్ జనాభా 816 కోట్లు. అందులో నంబర్ 1 భారతదేశం 143 కోట్లు. చైనా దాటిపోయింది రీసెంట్గా. 816 కోట్లలో ప్రపంచం అది 143 కోట్లు నంబర్ 1 భారతదేశం, 141 కోట్లు నంబర్ 2 చైనా, 34 కోట్లు అమెరికా మూడోసారి. మనదేమో 143 కోట్లు ఫస్ట్ ప్లేసు, థర్డ్ ప్లేస్ వచ్చేసి 34 కోట్లు. ఇండోనేషియా నా ఫోర్త్ ప్లేస్ 28 కోట్లు, పాకిస్తాన్ ఫిఫ్త్ ప్లేస్ 26 కోట్లు. అంటే ఓవరాల్గా ప్రపంచ జనాభాలో 18% ఇండియాలో ఉన్నారు. మన భారతదేశం విస్తీర్ణం ఏరియా ప్రకారంగా విస్తీర్ణం వచ్చేసి 2.41%. ప్రపంచ భూభాగంలో మన విస్తీర్ణం 2.41%, జనాభాలో 18%, నంబర్ 1 ప్లేస్లో ఉన్నాం. తర్వాత డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ అంటే ఒక చదరపు కిలోమీటర్కు ఎంతమంది జనాభా ఉన్నారు, ఓవరాల్ జనాభాతో పాటు ఆ విస్తీర్ణం తీసుకొని ఒక చదరపు కిలోమీటర్లో ఎంత జనాభా ఉన్నారని చూస్తే భారతదేశంలో ఒక చదరపు కిలోమీటర్కు జనసాంద్రత 435. మన దేశంలో వివిధ రాష్ట్రాల్లో అదే పరిస్థితి వస్తుంది. మన రాష్ట్రంలో కూడా లోకల్ నాన్ లోకల్ వస్తున్నాయి. కాబట్టి ఈ పరిస్థితి ఉంటే ఉన్న వాళ్ళకు వచ్చేసి మీకు అనేక సమస్యలు ఉంటే ఆ సమస్యల మీద ఈ సూపర్ 6 హామీల గురించి పట్టించుకోవడంలా, నువ్వు విద్యా వ్యవస్థ నాశనం అయిపోతుంటే పట్టించుకోవడంలా, ఇవి పట్టించుకోకుండా ముగ్గురిని కనండి. ఈవెన్ వచ్చేసి 65 సంవత్సరాలు దాటినటువంటి వృద్ధులు 6.83%. మన దేశంలో ఈవెన్ ఇప్పటికి కూడా 60 సంవత్సరాల పైన దాటినటువంటి వృద్ధుల శాతము 6.83. 100 మందిలో 7 మంది అనుకోండి, 93 మంది బిలో 65 ఇయర్స్. మరి ఆ ప్రకారంగా అయితే చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోడీ వాళ్ళు వచ్చేసి ఆయన పిఎం పదవికి ఈయన సీఎం పదవికి రాజీనామా చేయాలి. వాళ్ళు వృద్ధులే కదా ఆ ప్రకారం అయితే. కాబట్టి చేయాల్సిన పనులన్నీ చేయకుండా గాలికి వదిలిపెట్టేసి రాష్ట్రాన్ని కరెంటు ఛార్జీలు పెంచడము, సూపర్ 6 హామీలు అమలు చేయకపోవడము, ఉచిత ఇసుక విధానము ఉచిత ఇసుక విధానం కావడము, మద్యం షాపులు వచ్చేసి మండలానికి 4 మద్యం షాపులు, 40 బెల్ట్ షాపులు. ఈవెన్ హోమ్ మినిస్టర్ నియోజకవర్గంలోనే బెల్ట్ షాపులు దండోరేసి వేలం వేశారు. హోమ్ మినిస్టర్ నియోజకవర్గం పాయకరావుపేటలో ఎస్ రాయవరం మండలంలో వచ్చేసి అక్కడ దండోర వేసి అందరినీ రప్పించి వేలంపాట వాడినారు. అక్కడ 2,01,000కి వచ్చేసి ఆ గ్రామంలో బెల్ట్ షాపు పోయింది. ఈ పరిస్థితి కాబట్టి చేయాల్సింది చేయకుండా అమ్మకు అన్నం పెట్టని ప్రబుద్ధుడు పిన్నమ్మకు బంగారు గాజులు చేస్తా అన్నట్టు చేయాల్సిన పనులు చేయకుండా ఏమేమో మాట్లాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఆ టీడీపీ కూటమి నాయకులు. కాబట్టి ఇప్పటికైనా ఆయన విజనరీ అంట. ఏమిటి విజనరీ? విద్యుత్ ఛార్జీలు పెంచడమే విజనరీనా? డైనమిక్ సీఎం అంట. మండలానికి 40 బెల్ట్ షాపులు పెట్టడం డైనమిక్ సీఎమా? కాబట్టి వట్టి మాటలు కట్టిపెట్టి ఇప్పటికైనా గట్టి మీద తలపెట్టబోయిన గురజాడ సూక్తిని ఆచరణలో పెట్టాలని టీడీపీ కూటమి ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ సూచిస్తా ఉంది.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.